ఊబకాయం నివారణకు సర్జరీ ఒక్కటే మార్గమా?
ఊబకాయం తగ్గించడానికి సర్జరీ ఒకటే మార్గం కాదు. కానీ ఒక పర్సంటేజ్ ఊబకాయం ఉన్న వాళ్ళకి డైట్ అండ్ ఎక్సర్సైజ్, ముఖ్యంగా డైట్ అండ్ ఎక్సర్సైజ్తోనే తగ్గించుకోవాలి. కానీ కొన్ని పర్సంటేజ్ వ్యక్తుల్లోని ఆ ఊబకాయం ఈ డైట్ అండ్ ఎక్సర్సైజ్కి లొంగదు. లేకపోతే వాళ్ళ పరిస్థితి డైట్ అండ్ ఎక్సర్సైజ్తో చేయడానికి కూడా వాళ్ళ కండిషన్ సహకరించినప్పుడు మనకి surgery is the only best option in present scenario. ఫ్యూచర్లోని ఏం చేంజెస్ అవుతాయి, ఏం సైంటిఫిక్ అడ్వాన్సెస్ అవుతాయి, దాని గురించి మనకు తెలియదు. బట్ ప్రజెంట్ సినారియోలోని మార్బిడ్ ఒబేసిటీతోని బాధపడుతున్న వాళ్ళకి surgery is the only best option to lose weight.
ఊబకాయానికి ప్రత్యామ్నాయ వైద్యం ఎంతవరకు ఉపకరిస్తాయి?
Mainly alternative therapies with diet control and exercise కొంతవరకు హెల్ప్ చేస్తాయి. Mainly small amount of weight తగ్గడంలో, అంటే ఒక వ్యక్తి over weight or grade 1 obesity, అంటే 30 BMI cross అవ్వ వ్యక్తుల్లోని మేబీ ఈ alternative therapies can help them. ఒక 5 kgs కానీ 10 kgs కానీ వెయిట్ లాస్ హెల్ప్ చేయొచ్చు. ప్లస్ ఈ థెరపీస్లోని మనం ఏం చూస్తామంటే అప్పటికి వెయిట్ తగ్గుతారు, మెయింటెనెన్స్ ఆఫ్ వెయిట్ లాస్ అనేది ఉండదు. మళ్ళీ ఆ వ్యక్తి ఆ ట్రీట్మెంట్ కానీ ఆ సూపర్విజన్ కానీ వదిలేస్తే మళ్ళీ వాళ్ళు వెయిట్ రీగెయిన్ అయిపోతున్నారు. So for small weights diet and ఎక్సర్సైజ్తో పాటు ఈ alternative therapies, as long as it is only diet control and supervised exercise, yes. But so many fancy medication కానీ ఫ్యాన్సీ పౌడర్స్ కానీ మనకి ఇవాళ రేపు చాలా, స్పెషల్లీ డిజిటల్ మీడియాలోని lot of advertisement is there on take this powder, you will lose weight, and also it is like a promotional activity for people who want to work from home, promote these products, you will get so much money. But ultimately they are promoting some unknown chemical substances. దాని కెమికల్ ఫార్ములేషన్స్ మనకి తెలీదు. And anything which is promising you a quick weight loss is not correct. So fad మెడికేషన్కి ఎప్పుడు వాడకండి. డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఎస్, ఎప్పుడైనా you first choice is diet and exercise.
ఊబకాయానికి food supplements అనే అంశంపై యుఎస్లో పరిశోధన జరుగుతుంది. ఫుడ్ సప్లిమెంట్స్ వల్ల కూడా కొంతవరకు ఊబకాయం తగ్గించవచ్చు అని అంటున్నారు. ఇది నిజమేనా?
కొన్ని ఫుడ్ సప్లిమెంట్స్ అంటే స్టాండర్డ్ కంపెనీస్ నుంచి basically they work on having lot of fiber content, అంటే వాటిలో చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది. సో ఒక మీల్ సప్లిమెంట్ మనం తీసుకుంటే ఆ ఎక్కువ ఫైబర్ వల్ల మనకి క్యాలరీస్ తక్కువ, ఒక గ్లాస్ డ్రింక్ తాగితే మనకి ఆకలి తగ్గిపోతుంది. సో ఒక మీల్, ఆ వ్యక్తి తినే మీల్లోని అన్ని క్యాలరీస్ కర్టైల్ అవుతున్నాయని. ప్లస్ ఈ ఫుడ్ సప్లిమెంట్స్తోని మనకి ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే rest of the other meals మనకి హెల్దీ ఉండాలి. అంటే మనం రోజంతా మనకి నచ్చినట్టుగా తినేసి ఒక హెల్త్ సప్లిమెంట్ డ్రింక్ తాగి వెయిట్ తగ్గుతాం అనేది ఎప్పుడు కుదరదు. ఆ స్టాండర్డ్ రూల్స్ ఉంటాయి. మీరు rest of the other meals healthy ఉండాలి. ఒక మీల్ ఈ సప్లిమెంట్తోని ఎక్స్చేంజ్ చేసుకోండి, దాంతోపాటు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. దానికి స్టాండర్డ్ రూల్స్ ఉంటాయి. ఇవన్నీ పాటిస్తే అప్పుడు, and for a shorter period of time, not advisable for children, not advisable for pregnant mothers, so not advisable people who are having other metabolic problems. So దాన్ని చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి. But under certain protocols it can help few people to lose that 5 kgs, 10 kgs weight.
ఒక పిల్ వేసుకుంటే కొవ్వు కరిగిపోతుందా? ఇది నిజమేనా? దీన్ని ఎంతవరకు మనం నమ్మచ్చు?
మెయిన్లీ మన సైన్స్లోని అండ్ మెడికల్ ఫీల్డ్లోని కంటిన్యూస్గా ఏదో ఒక రీసెర్చ్ నడుస్తుంటుంది. ఆ రీసెర్చ్ నడవడం వల్లే మన సైంటిఫిక్ ప్రోగ్రెస్ కానీ మెడికల్ ప్రోగ్రెస్ కానీ ఇంతవరకు వచ్చింది. సో న్యాచురల్గా ఎప్పుడు మనకి ఒక ఆలోచన ఉంటుంది, తక్కువ ట్రీట్మెంట్ తక్కువ మెడికేషన్తోని ఆ వ్యక్తికి మంచి జరగాలని. ఒక పాలీ పిల్స్ కానీ, ఓ single pill affecting multiple medical problems, ఆ ఆలోచనతో చాలా రీసెర్చ్ జరుగుతుంటుంది. కానీ ఇప్పుడు వరకు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ ట్రయల్స్తోని ఈ రిజల్ట్ వస్తుంది అనేది మనకి ఏమీ రిజల్ట్ లేదు. ప్లస్ ఇవన్నీ ఏవైనా స్మాల్ వెయిట్ లాసే ఇవ్వగలవు. But for major weight loss, for someone ఎవరైనా ఒక 100 kgs తగ్గాలి, ఆర్ ఆల్రెడీ బెడ్ బౌండ్ అయిపోయారు with bad diabetes, bad hypertension, అలాంటి వాళ్ళలో ఈ పిల్స్ అనేవి ఎప్పుడు పనిచేయవు. సో ఎప్పటికైనా సర్జికల్ ప్రొసీజర్ ఒక పార్ట్ ఆఫ్ the treatment ఎప్పటికైనా ఉంటుంది. అలా
మనం భారత్లో ఒక నమ్మకం ఉంది, సబ్జా గింజలు తీసుకుంటే కొవ్వు కరిగిపోతుంది అని అంటారు. ఇది నిజమేనా?
చూడండి, బేసికలీ సబ్జా గింజల్లోని మీకు లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. Plus same thing like the health supplement, మీరు సబ్జా గింజలు మీరు టీలో వేసుకోండి ఆర్ లైమ్ జ్యూస్లో వేసుకొని తాగితే మీకు ఆ టైంకి ఫుల్ అనిపిస్తుంది. సో మీకు ఒక క్రేవింగ్ వచ్చినప్పుడు, నాకు ఇది తినాలి అని ఆతృత పుట్టినప్పుడు మేబీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు అది తీసుకుంటే మీ మిగిలిన ఫుడ్ తినేది మీకు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో ఆ కాన్సెప్ట్లోని మీకు మేబీ లాంగ్ రన్లోని with other food items under control మీకు మేబీ కొంచెం వెయిట్ లాస్ కనిపించవచ్చు. కానీ మనం అన్హెల్తీ డైట్ తింటుండి ఎక్సర్సైజ్ ఏం చేయకుండా మీరు ఎన్ని లీటర్స్ గ్రీన్ టీ తాగినా, ఎన్ని కేజీ సబ్జా గింజలు తిన్నా మీకు ఏమీ లాభం ఉండదు.
ఊబకాయం శస్త్రచికిత్స వల్ల ప్రమాదమా, లాభమా?
ఎప్పుడైనా చికిత్స And that too modern medicine under scientific control trials ఏదైనా ప్రూవెన్ ఉంటే it is always safe for the patient. అంటే హియర్ మనం ఇక్కడ రెండు వైపు చూస్తున్నాం, ఒకటి జబ్బు, ఒకటి ట్రీట్మెంట్. జబ్బుకి ట్రీట్ చేయకపోతే దాని హాని చాలా పెద్దది. ట్రీట్మెంట్ జరిగితే ఒక 1% ఛాన్స్ వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆ బాడీ కాన్స్టిట్యూషన్ వల్ల, or we are altering a little of the system, దానివల్ల చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు. But comparison to benefits, risk benefit ratio అప్పుడు ట్రీట్మెంట్ is always good ఏ డిసీజ్కైనా. సో ఆ సందర్భంలో మనం ఊబకాయంకి వచ్చే ప్రాబ్లమ్స్, ప్రతి ప్రాబ్లంకి వచ్చే లైఫ్ రిస్క్ కంట ఒక 1% రిస్క్తోని సర్జరీ is always better.
ఇక ఈ మధ్యకాలంలో సినిమా హీరోయిన్స్ను మనం చూస్తున్నాం. ముఖ్యంగా స్త్రీలు జీరో సైజ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇలా జీరో సైజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి స్త్రీలకు లాభమా, నష్టమా?
అంటే ఆ ఒక్క మీరు అర్థం చేసుకోవాలి, అది ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ. వాళ్ళకి మనం ఒక పర్టికులర్ కాన్సెప్ట్తో చూడ్డానికి వెళ్తాం. సో ఆ పర్టికులర్ మూవీ గురించి వాళ్ళు maybe they lose weight and sometime they gain also weight. So ఆ ఒక్క మూవీ అయిపోయిన తర్వాత they again come back to their normal weight. So మనం ఆ కాన్సెప్ట్ పెట్టుకొని ఇన్ రియల్ లైఫ్ మనం ఎప్పుడు వాళ్ళకి ఇమిటేట్ చేయకూడదు. అండ్ వాళ్ళ కెరియర్ స్పాన్ కూడా చాలా చిన్నది ఉంటుంది, maybe 10 years or 15 years. ఆ 10-15 ఇయర్స్లోని వాళ్ళ certain body image, certain movements, certain way of talking వల్లే that gives them their bread and butter. But that is not for a common man. For a common man మీరు daily are you able to మీ పని మీరు చేసుకోగలరా, మీ స్టామినా ఉందా, మీరు వేరే జబ్బులు వస్తే మీరు తట్టుకోగలరా, దాని ప్రకారం మన బాడీ హెల్త్ కండిషన్ మనం మెజర్ చేస్తాం. సో మూవీ కానీ మోడల్స్ కానీ that is their profession. So వాళ్ళ ప్రొఫెషన్ గురించి మెయింటైన్ చేసే బాడీ ఎప్పుడు కరెక్ట్ కాదు. సమ్టైమ్స్ వాళ్ళు చాలా వెయిట్ గెయిన్ అవుతారు, అది కూడా కరెక్ట్ కాదు. చాలా వెయిట్ లాస్ అవుతారు, అది కరెక్ట్ కాదు. బట్ వాళ్ళ వెరీ షార్ట్ డ్యూరేషన్స్ గురించి చేస్తారు. సో మనం ఓన్లీ అది అంతవరకే చూడాలి, గ్లాస్ అంతే, పైన వరకు చూసి ఆనందించి అక్కడ మర్చిపోవాలి. యాక్చువల్గా ఏం చేయాలంటే what is correctly scientifically prescribed అది మనం చేయాలి. సైజ్ 0 ఆడవాళ్ళకి మంచిది కాదు, వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సైజ్ 0 ఉన్నా మీకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒబీస్ ఉన్నా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్లస్ మీకు కంటిన్యూస్గా సైజ్ 0 మెయింటైన్ చేయడానికి వెరీ మినిమల్ డైట్ తిన్నప్పుడు మీ మసిల్ మొత్తం పోతుంది, మీకు ఆస్టియోపోరోసిస్ వచ్చేస్తుంది, మీ స్కిన్ హెయిర్ అంతా పోతుంది. వాళ్ళకి లేయర్స్ ఆఫ్ మేకప్తోని ప్రజెంటబుల్గా వాళ్ళకి మనకు ప్రజెంట్ చేస్తారు. కానీ మనం అదే ఆ సైజ్ 0 ఫిగర్ గురించి మనం ట్రై చేస్తే మనం మొత్తం మన మొహం మన ఇంట్లో వాళ్ళు కూడా చూడరు, మూవీ స్క్రీన్ మీద చూడడం వదిలేయండి. ప్లస్ కొన్ని మంది genetically they are blessed to have very slim figures, మనం వాళ్ళతో కంపీట్ చేయలేం. సో మనం హెల్దీ బిఎంఐ మధ్యన ఉండాలి, బిట్వీన్ 18 and 25 BMI ఉండాలి.